జస్ట్ వన్కి వచ్చిన తర్వాత చేస్తాను. ఇప్పుడు వాళ్ళకు ఇప్పుడు ఇప్పుడు రెండోది హండ్రెడ్ పర్సెంట్. కానీ నేను నేను రిక్వెస్ట్ ఏం చేస్తున్నాను, మళ్ళీ అలౌ చేయరాదు, పోయేదేముంది. సరే మీరు చేయరు. ఒక్క నిమిషం చెప్పు తీసి పెట్టు, పట్టుకో. ఏమండి, మీడియా సాక్షిగా నాకు పోలీసు వాళ్ళు అనుమతిస్తలేరు కాబట్టి ఒక బాధ్యత కలగ శాసనసభ్యునిగా నా నియోజకవర్గ శాంతి భద్రత దృశ్యాల ఇలా అవన్నీ ఆలోచన చేసి చాలా ఓపికగా ఉండి మా brs పార్టీ కార్యకర్తలు దాదాపు పదివేల మంది ఎలా ఊరూరు నుంచి బయలుదేరుతామని ఫోన్లు చేసిన, నేను వీళ్ళు అరెస్ట్ చేసిన ఎవరిని కూడా తొందరపడొద్దు, మనం బాధ్యత కలిగ పొజిషన్లు ఉన్నాం ఈ నియోజకవర్గంలో, మీరు ఎవరు రాకుండా నేను ఒక్కనే వస్తా అని చెప్పిన. నేను దయచేసి సీఏ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేసిన, సీఏ గారు నేను ఒక్కనే పోతా, మీరు ఎవరు అవసరం లేదు, దయచేసి నన్ను అలౌ చేయండి అని నేను సీఏ గారిని, ఏసీపీ గారిని, సిపి గారిని, సిపి గారిని, ఏసీపీ గారిని, సీఏ గారిని, ఎస్ఐ గారిని అందరినీ రిక్వెస్ట్ చేస్తే, లేదు శాంతి భద్రత కింద మీరు బయటికి పంపలేము అని వాళ్ళు అంటే నేను వాళ్ళ మాట గౌరవిస్తా ఉన్నాను, చట్టాన్ని గౌరవిస్తా ఉన్నా. ఇవాళ ఇదే గుడిగా భావించి, ఇవాళ ఇదే గుడిగా భావించి ఇవాళ పోలీసుల సాక్షిగా, యావత్ మీడియా సాక్షిగా ఇవాళ ఇక్కడనే స్నానం చేసి ఈ యొక్క మన హనుమంతుని, కొండగట్టు హనుమంతుని పట్టణం తీసుకొని ఈయన్నే ప్రమాణం చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి సాక్షిగా స్నానం చేస్తా. స్నానం చేసిన తర్వాత డీటెయిల్గా మాట్లాడు కొంచెం అందరు.
నీతికి నిజాయితీకి మారు పేరు, నీతికి నిజాయితీకి మారు పేరు కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం. కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం.
Huzurabad tiger, Huzurabad tiger, Kaushik అన్న జిందాబాద్, కౌశిక్ అన్న జిందాబాద్, జిందాబాద్. కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం. జై కౌశిక్.
జై కౌశిక్ అన్న.
యావత్ మీడియా సాక్షిగా ఇలా తడి బట్టలతోని వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి కండువ కప్పుకొని హనుమంతుని, కొండగట్టు హనుమంతుని విగ్రహం పటం చేతిలో పట్టుకొని ఇలా ప్రమాణం చేస్తా ఉన్నాను. padi kaushikreddy అనే నేను నా huzurabad నియోజకవర్గంలో ఏ ఒక్క అవినీతి చెయ్యలేదని ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా, హనుమంతుని సాక్షిగా, చెల్పూర్ హన్ హనుమాన్ స్వామి సాక్షిగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జై కౌశిక్ అన్న. జై కౌశిక్ అన్న. కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం. కౌశిక్ రెడ్డి.